ఇట్రా కూర్చో. ఉన్నారా సీసురాడు అంటే దీనికి నొయ్యదా ఏంది?
అయ్యా నొయ్యది నొయ్యది కూర్చొని కూర్చొని కాయ కాసింది దానికి ముటి.
ఏంటిదిరా?
ఎవరికో బాడుకో
ఇగో ఇప్పుడు అంటే ఈ పరదలేస్తారు చేపలేస్తారు. ఇంకా ఇరవై సంవత్సరాల కింద కథలు వస్తారని కొత్త ఈత చేపలు వేసేది. ఆ ఈత చేపలు ఇప్పుడు వేసే రెండు ముళ్ళు గిట్ల మీదకి ఉండాలి. ఏమైతే బిడ్డ
ఎవరికో మూడు ముండ కొడుకు.
ఇట్రా ఇట్రా. కానీ దాసి దొరసాని, మేము భార్య భర్తలు తిరునా త్రిలోకం నడిచిన నరలోకం. ఎందున ఈ దేవుడు మా భక్తి మెచ్చి మా పూజ మెచ్చి కొడుకుల సంతానం బిడ్డ సంతానం ఇయ్యలే. దొరసాని బాధపడుతుంది. అమ్మా విజయదేవి, అందరు కొడుకులు అన్నోళ్ళే ఉన్నారా? అందరు బిడ్డలు అన్నోళ్ళే ఉన్నారా? కొడుకులు అన్నోళ్ళు కొంతమంది, బిడ్డలు అన్నోళ్ళు కొంతమంది, కొడుకులు బిడ్డలేక ఎంతో మంది ఉన్నారు. అవ్వా అని తీరు చెప్పు, ధరణి చెప్పు, నేను ఖచ్చితంగా పోతాను.
సరేనయ్యా.
బామా విజయదేవి, నేను ఖచ్చితంగా పోతానమ్మా.
దేవుడు అన్నమాట.
కొడుకులన్న మాట నీకు రావద్దు, బిడ్డలన్న మాట నాకు రావద్దు. ఇక దేవుడు దేవుడు చేతోనా రామ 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 కోదండ రామ రామ రామ. బామ్మ విజయదేవి ఇవాళ మూడేళ్ళ ఇరవై ఎకరా వండి కట్టుకొని మునుగని గుండం లేదు, మొక్కని లేవు లేదు, చెయ్యని పూజ లేదు. ఎందనా ఏ దేవుడు మన భక్తి మెచ్చి మన పూజ మెచ్చి కొడుకుల సంతానం బిడ్డ సంతానం ఇవ్వకపోయానమ్మా. అయ్యా రామ రామ కోదండ రాముడా రామ రామ. అయ్యా కొడుకులన్న మాట కాదనే రామ రామ రామ. అయ్యా నీ నోటికి రావద్దుగా రామ రామ. బిడ్డలన్న మాట నా నోటికి రావద్దు. ఎందుకు అంటే బండ చూసి భగవంతుని మొక్కినాము, మన బాధ చూసి మన కొడుకుల సంతానం బిడ్డ సంతానం ఇచ్చిండా బామా. దేవుడు కీడు జాంతోనాయ్ నేను కచ్చిరిగాడు పోతానమ్మా.
నాదా కరుణాకర రాజా, దేవుడు అన్న మాట నీ నోటికి నా నోటికి రావదు, కొడుకులు బిడ్డలు అన్న మాట ఇక నుండి మనిషి పోవాలన్నవు నాదా. మనం మనిషి వీణ విర్రవేగి బతుకుతాము గాని నాదా, దేవుని వీణ విర్రవేగి బతకమే నాదో. అయ్యో నాద ప్రాణనాద, అయ్యో నాద ప్రాణనాద,
ఓనాదా
మనం పిల్లలు పిల్లలాని పిల్లలాను ముఖాన్ని దేవుడల్లా లేపాయనా,
పయనా
కాని దేవుడల్లా లేపాయనా,
మునగాని కొండ వల్ల లేపాయనా,
మునగాని కొండ వల్ల లేపాయనా,
మన్నంత పూల పూజ వాళ్ళు చేసే
ఏతే
ఆనంద పూల పూయ వాలి
మనము రాళ్ళ రప్పాల పూజ చేసినావా,
రాళ్ళ పూయ ఎసినావా,
అందరం పుట్టలేదా భగవంతుడా,
అందరాల పుట్టాలేదా భగవంతుడా,
నేను ఆడజన్మ ఎత్తలేదా ఓ దేవుడా,
ఆడి జన్మ ఎత్తలేదా ఓ దేవుడా,
పాపాపి పొట్టలోన పొట్టలోన
ఆ పాపి పొట్టలోనా పొట్టలోనా
ఒక్క కొడుకు నాకు లేపాయనా,
ఒక్క కొడుకు నాకు లేపాయనా,
కొడుకులు లేకపోయినా ఓ దేవుడా,
కొడుకులు లేకపోయినా ఓ దేవుడా,
ఈనాడు ఒక్క బిడ్డ నాకుంటనా,
మనకుండెనా
ఈనాడు ఒక బిడ్డ నా గుండెలో
కన్న పేరు దగ్గరత్తు ఓ దేవుడా,
ఉనాదా
తన పేరు దగ్గరతో ఓ దేవుడా,
ఆ కూడా పేరు దూరము ఓ దేవుడా,
ఒక పేరు దూరమో ఓ దేవుడా.
ఆడి విల్ల చూడు ధనాన్ని మొయ్యవచ్చు, దరిద్రాన్ని మొయ్యవచ్చు గాని ఆడి విల్ల మొయ్యదాని నింద కొట్టు నింద ఇలా బాట పొంటి ఓద చూడు, ముందర ముచ్చట పెడతారు, ఎక్కిరానికి ఎక్కిరిస్తారు. ఆడి కనుక మొగోడు అట్లా తిరిగి మన ఇంటికి వస్తే కనుక సెల్లువాటవుతుంది. నాదా ఈ లంకన్న ఇంట్లో నాకు అత్త లేకపాయ, మామ లేకపాయ, కడుపులో పుట్టిన కొడుకు లేపాయ, బిడ్డ లేపాయ, నేను ఎవరో చూసుకొని బతకాలే. నాదా మనకొక్క కొడుకు ఉంటే చూడు, రేపు మనము కర్మ దక్కని మనము కాలం చేసిన్నాడు మన కొడుకు పడి ముందు నడిచి కనుకనేమి అగ్నిలోన దగ్నము చేసి మన పేరు విన పిండా పితాలం పెట్టి పరలోక క్రియలు చేసి చచ్చిపోయిన మన జీవిని స్వర్గమంద చేస్తున్నయ్యా. గలాంటి కొడుకులన్నా లేపాయనా,
కాలాంటి కొడుకులన్నా లేపాయనా,
గలాంటి కొడుకులన్నా
నాలే పయనా
కాలాంటి కొడుకులన్నా లేపాయనా.
ఇవాళ చూడు కొడుకు వారి ఇళ్ళల్లో రాజిరెడ్డి పడీలు కన్నడు ఇద్దరు కొడుకులు, మరి గోగుల వారి ఇళ్ళల్లో చూడు రాజిరెడ్డి పటేలు ఇద్దరు కొడుకుల కన్నాడు. పానం పోతాంటే ఏములు వచ్చేది కూడా తీసుకుపోతాంటే భూములు అది కచ్చినా, జాగలాది కచ్చినా, కట్టుకున్న ఇల్లు అది కచ్చిందా, దాచుకున్న ధనమాది కచ్చిందా, కడుపులో పుట్టిన కొడుకులు నా కొడుకులు దూరంగా ఉన్నారు. అయ్యా యములార కాసేపు ఆగుంది, నా కొడుకుల వెలుసుకొని కళ్ళార చూసుకొని నా మనవల మనవరాల చూసుకొని అయ్య మీతోనే వత్త యములారని రాజిరెడ్డి పటేలు జీవి ఎంతసేపు కనుక యములతోని కొట్లాడినా అయ్యో తన్ని ప్రాణం వల్ల ఓ తంటనా
తన్ని ప్రాణ వల్ల పోతాడనా,
కొడుకుల యాదకచ్చే యాదకచ్చే
యాదికచ్చే
కొడుకాల అరిగతే అరిగతే,
శ్రీనివాసరెడ్డి కొడుక తీనన్నా తీనన్నా
కొడుకా తీరన్నా తీరన్నా,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడక,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుకా,
అయ్యో కొడక నా విను నా కొడక,
కొడుకా నా వీనో నా కొడుకా,
నీ చేతి కట్ట వల్ల ఒడిసిపాయే,
నీ చేతి కట్ట వల్ల ఒడిసిపాయి,
నీ చేతి బాధలల్లా ఒడిసిపాయే,
నీ చేతి బాధలల్లా
మీ అమ్మ పైలవాని చెప్పినాడా?
నీ అమ్మ పైలవాని చెప్పినారా?
ఓరి కొడుకులారా, నీ అమ్మ వరవ ఉంటా నీ పైలవని చెప్పిండు. ఓరి కొడుకులారా, ఇన్ని రోజుల బట్టి మీరు ఎక్కడున్నా, మీరు ఎక్కడ బతికినా మేము భర్తకు భార్య భార్య ఉన్ననాడు భర్తకు, అందుకే అంటారు భర్త ఉన్ననాడు భార్య సుఖము, భార్య ఉన్ననాడే భర్తకు సుఖము. ఇన్ని రోజుల బట్టి మేమిద్దరం ఉంటే చూడు, నా భార్య కడుపు నొత్తి కాలు నొత్తాన్ని కడుపు నొత్తాను నాకు చెప్పుకున్నది. నాకు కడుపు నొత్తి వరవ నాకు కాలు నొత్తానంటే నా పక్క పండి కూర్చొని నా కాలు ఒత్తుకుంటా, ఏం కాదయ్యా రేపు మన కొడుకులు వస్తే నిన్ను దవాఖాన తీసుకుపోతారని నాకు తీరు చెప్పింది, ధైర్యం చెప్పింది. కొడకా రేపు మీరు ఎక్కడో అక్కడ వెళ్ళిపోతే అమ్మ ఒక్కది ఇంట్లో గుడ్డి కుక్కోల ఉంటుంది. అది మరి రాత్రి చూడు కడిపే నొత్తు కాలు నొత్తి ఎవరిల్లో పొండి పోతుంది కొడక, ఎవరి తలుపు కొడుతుంది రా, ఎవరి ఇళ్ళ పొండి పోతే ఏ మాట అంటారు కొడుక. కొడుక సీనన్న ఇంటి పెద్ద కొడుకు అంటే తండ్రినిక తండ్రివి, మీ అమ్మని తీసుకుపోయి నీ బిడ్డల్లా బిడ్డ బిడ్డల్లా బిడ్డ బిడ్డలెక్క నువ్వా బుక్కడు అన్నం పెట్టి అమ్మను చదువుకొని కొడుకులు కొడుకోలానే కొడుకులు బతకల్లానా, కడుపు చిన్నది చేసి కళ్ళు పెద్ద చేసి సాదుకున్నావు కొడక.
బిడ్డలా బిడ్డ, బిడ్డలా బిడ్డ, బిడ్డలే కానవా బుగ్గడన్నం పెట్టి అమరాలోకోలి కొడుకోవాలి కల్లారా కడుపు చిన్నది కళ్ళు పెద్ద రాకున్నావు కొడుక కొడుకరా నవీన అమ్మ పైల కొడుక పైల వంట చెప్పి భార్య వరవా పోతవన్నావా భార్య భర్తల అన్నము తీరాలా బ్రహ్మణి తీరాగా బ్రహ్మముడి బ్రహ్మముడి
కొడకరా నవీను అమ్మ పైలము కొడక పైలమంట చెప్పి భార్య వరవ్వా నేను పోత ఉన్నాము. మన భార్య భర్తలా మన బంధములు తీనాదా బ్రహ్మడే తేనోగా మన బ్రహ్మమూడి దేగే బ్రహ్మమూడి దేగి నీ చేతి అన్నా ఒడితే చేతి అన్నవు నాకు అయ్య ఒడిసి పాయే అవ్వా నేను పోత ఉన్నా నేను మనం పాయ కట్టము చేసి కొడుకులు బతకల్లానే మనం సాదుకున్నావా నీకైనా ఏమో ఏ కొడుకు నీకు నీకు బుక్కెడు అన్నం పెడతాడు, నేను కొట్టేది నేను, నేను తిట్టేది నేను, నేను చూడరాను అనే.
ఏది అన్నా వడ్డీ ఏది అన్నావు నాకు వచ్చిపాయే అవ్వా పోతవన్నా లేదా కాయకట్టం ఎత్తి కొడుకులు పక్కల్లాలి కాదుకున్నావా నీకైనా లేవా ఏ కొడుకో నీకా ముఖ్యనన్నా పెడతాడా కొట్టేది నేనా తీసేది నేనా చూడరాను అని
ఇవాళ రాజరెడ్డి పటేలకు ఒక్క బిడ్డ ఉంటే తండ్రి ప్రాణం పోయిన మసరావు వెళ్తే చూడు, ఇంకా బిడ్డ ఒరిగా చెయ్య శవం పొడుగు ఒరిగి అమ్మ మీన ఒరిగి అమ్మ మన ఇంటి దేవుడు పోతాను నువ్వు ఎట్లా బతుకుతే అమ్మని బిడ్డ ఏడిసేటి బిడ్డ ఏడిసేటి బిడ్డ అయ్యో బిడ్డలైనా లేరో బిడ్డలకు నువ్వు నోసుకో కాపాయే.
ఏడు బిడ్డ ఏడు బిడ్డ బిడ్డలే నాలేరా బిడ్డల కోనవా నోటుగా కాపాయి.
రాజిరెడ్డి పటేలు ప్రాణం పోతుంది. కోడలా సరితవ్వ కోడలా సునీతవ్వ పోతాన బిడ్డలారా.
మేము బిడ్డలు లేని వాళ్ళము, మిమ్మల్ని చూసుకొని బిడ్డలు అనుకున్నాము. ఎన్ని రోజులు బతికినా మీ అమ్మ బుక్కెడు బువ్వ కట్టుకోని పట్టది. ఎన్ని రోజులు బతికినా మీ అత్తకు బుక్కెడన్నం పెట్టి సాదుకోండి. మీరు అన్నం బుక్కెడన్నం కంచంలో పెట్టి దబ్బని ఏదన్నా జారిపోయి మాట అంటే సత్యంత దుఃఖం వస్తుంది. ఇలా కోపం వచ్చే చూడు, భర్త ఉండే పడిగా దీవనుకుంటుందా? ఓ బిడ్డ ఉంటే నాలుగు వద్దులు, నా బిడ్డ ఇంటికి పోతానని మాకక్కడ బిడ్డ ఉన్నదని నాలుగు వద్దులు పోతుందా అని అవ్వరా? అయ్యో కోడలా సరిత
కోడలా సరిత
పోతవో నా బిడ్డ, కోడలా సోనీత
కోదవన్న వీడ కోడలా సోనిత
మనే ఉన్నానాడో నీ కన్న తండ్రి లేక నన్ను చూసినారో.
ఉన్నాడాలో కన్నతండ్రి లేక నన్ను చూసినారా.
అక్క రాజావా,
ఓ అక్క రాజవ్వ పోతాను,
అక్క సుగుణవ్వ,
ఓ అక్క సుగుణవ్వా, ఓ చెల్ల సమ్మవ్వా, ఓ చెల్లెలార పోతాను నేను.
చెల్లె సమ్మవ్వ.
ఓ అక్క మీ తోడు వస్తానక్క, ఈ ఏడాదికి ఒక్కరోజు రాకిట్ల పండుగ అత్తి అక్క మాకు తమ్ముడు ఉన్నాడని నా ఇంటికి అత్తి కూతుర్ని పెట్టి రాకిడి కట్టి వంగి కాళ్ళు మొక్కిన, ఎల్లినాడు చీర పెట్టిన, ఎల్లన్నాడు రైక పెట్టిన, ఏమి లేని నాడు వంగి కాళ్ళు మొక్కిన నేను. అమ్మ మలచ్చ పండుగల్లా అక్కలారా,
అల్ల పండుగల పండుగల
అయ్యో మల్లచ్చ పండుగల్లా అక్కలారా,
అల్ల పండుగల కలాల.
అక్క నా ఇంటికి వచ్చి నా గట్టే రాకిడు నా కోడవ గట్టి ఒరి తమ్ముడా చీర పెడతావా రాజురెడ్డి అన్నా, చీర పెడతావా అడుగుతావా చెల్లె నువ్వు? ఇలా అక్కల వాసి చెల్లెళ్ళ వాసి కొడుకుల వాసి కోడళ్ళ వాసి మనవల వాసి మనవరాళ్ళ వాసి అనంత పరిగమల చూడు రాజిరెడ్డి పటేలు పేరు మాసిపోయానమ్మా. అమ్మ అయ్యో నాద ప్రాణనాద ఓ నాద, అయ్యో నాద ప్రాణనాద ఓ నాద, నాదా నీ కాలు మొక్కుతానే ఓ నాదా, నాదా. ఇలా దేవుడు అన్న మాట నీ నోటికి రావద్దు, నా నోటికి రావద్దు. ఇలా కొడుకులు అన్న మాట బిడ్డలు అన్న మాట మర్చిపోము నాదా. ఇలా కొడుకులు మర్చిపోతాం, బిడ్డలు మర్చిపోతాం, కానీ దేవుని మర్చిపోతే బతుకుతామా? దేవుని మీద విర్రవీతే మనం బతుకుతామానయ్యా? నాదా దేవుని వీణ విర్రవీయకని అమ్మ భర్త కాళ్ళ వీణ ఒరిగినాదమ్మా.
భర్తగాల వీణ వరినారా.
ఏం ఇప్పుడే విజయదేవి బండ నుంచి భవంతులను మొక్కినాం. మొక్కిన చేతులు మురేదలు కట్టినాయమ్మా. నడిచిన కాళ్ళకు ఒలిచి బొక్కలు వచ్చినాయి. మన బాధ చూసి ఎందున దేవుడైనా మన కొడుకుల సంతానం బిడ్డల సంతానం ఇచ్చిండా? దేవుడు గీవుడు చేతోనాయ్ కొడుకులు అన్నమాట నీకు రాదు, బిడ్డలు అన్నమాట నాకు రావద్దు. ఎందుకంటే మనకు ఆస్తి లేదా, బంగారం లేదా ఆయన భార్య భయం చెప్పిండు. బామ్మ ఇంటికాడ పైలా అన్నాడు. ఏ దాసే అటు తిరిగా పెద్ద మనిషిన వాడావు.
ఆ, ఆయన దూరమే ఉన్నాడు అయితే అది.
ఇటు తక్కువ నాయది ఇట్రా దోస్తాన్ని బాధపడతాను.
ఆ.
అమ్మా విజయదేవి నువ్వు బాధపడకని తీరి చెప్పు, దయని చెప్పు.
ఆ.
పుణ్యానికా పుక్యానికా యాడాకి
ఏ సరేనయ్యా.
రెండు వందలు.
ఓకే, నువ్వు అనకు.
ఏ నువ్వు కనుక ఇజ్జత అయిపోతుంది. నువ్వు రెండు వందలు కొట్టిన పరకాల కాడ ప్లేట్లు కొని బంగ్లాలు కట్టి కిరాయి కాదు,
ఏ తినే ప్లేట్లా
కాదు.
బంగ్లాలు కొని కిరాయికి ఇస్తారు కావచ్చు. నిన్ను వంద వందలు.
దాసి ఇంటికాడ పైన అని
ఓ.
అయ్యా మీరు సంతానంగా నన్ను చదువుకోరాదు మరి.
ఎవరు ఏం చేస్తావు బిడ్డలు?
మీరు మీరు చచ్చినా నాకు పెడతా
నువ్వా వలపోయావా? ఇంకా మేము సిర్రపల్లి కథ పోతున్నా అని నీకు తెలిసింది అనుకో, పోతావా శనివారం బ్రాండ్ షాప్లో పెడతాం మా రెండు ఇళ్ళు అమ్మిగా.
మీద మరి పెడతా.
నిన్ను దాకోద్దు మేము
నీకేమెరక తాగినాక ఏడిచే మొగోడు చూడు ఎట్లా ఎడతాడు వాడు. ఆడదానికంటే ఎక్కువ ఏడవాలి.
అంటే కడుపులోకి వెళ్ళి రాదు
అగో లేకపోతే అగో చచ్చినాక ఆడోళ్ళు వచ్చి ఎడతారు, మొగోడు ఎట్లా ఎడతారు? కోట తాగినాక బిడ్డ కంటే ఎక్కువ పెడతాడు వాడు. నీకేమెరక?
అంతే అంటావా?
అగో
ఆత్మీయుని చదువుకో మా అసలు నమ్ముతావు.
ఆ.
బాబా ఇంటికాడ పైలవాని కచ్చిరి బయటికి వెళ్ళిపోతానని. అరే బలిరా రమయ్య బలిరా బలిరా రమయ్య బలిరా రాజు బయలు వెళ్ళేరా బలిరా రమయ్య బలిరా. అరే వాడాలు వెళ్ళినారా మరి మేడలు వెళ్ళినారా బలిరా రమయ్య బలిరా. కచ్చిరి వేడికైనా కచ్చిరి వేడికైనా రాజు రాని వచ్చేనా బలిరా రమయ్య బలిరా. నాకు రమరా కచ్చిరి వేడికి వచ్చుడు రామ రామ రాజే దేవదేవ దేశమే వచ్చేనా రాజు ఏలుకున్న కచ్చిరి కాడ ఉన్నాడా?
మరి రాజ్యం వెళ్ళకుండా కనుక కత్తిరి కాడ ఉంటాడు. అట్లా కొని మళ్ళా రోజులంటారా గొల్లల కట్ట ఉన్నాయా.
అనుకోని రోజులైతే
అనుకోని
రామ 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 ఓ రామ అయోధ్య రామ.
అయ్యదేరా.
అట్లా కనుక
గీరే సోకరా పడతాది.
అందం దక్కదాట మాది ఎక్కిరిస్తుందట.
అయ్యో
ఎందుకో
దాన్ని ఎవరైనా ఎక్కిరేయగలని అయ్యో ఎవరు చూస్తాడు
అదే చదువుకుంటా అన్నట.
అదే ఇగో పొలగాడు ఫీజులు అవుట్ అవుతాను.
నువ్వు తిట్టాయినా ఈ అందంగా పొలం దొరకదాని.
రామ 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 ఓ రామ అయోధ్య రామ. ఎవరి బాధ వాళ్ళకు, మన బాధ మనకుంటే వాళ్ళిద్దరు బాధ వాళ్ళకే ఉంటుంది.
అవు అది చూడు, ఆయన చక్కగా చేసుకున్నాడు మళ్ళా.
అలలా రా రా రామ రామ ఓ రామ అయోధ్య రామ. లలనా జన జననీ భార్య భర్తలు పూజ చేసి వచ్చి కొన్ని కొన్ని కనుక రోజు గడిచిపోతా అంటే ఎవరు కళ్ళ చూసేనో మంత్రాల ఒడ్డుకు మరి ఉత్తరాది వీపుల్ల కూడా ఊరు బంధు కనుక అడవిలోన చూడు సముద్రాల ఒడ్డుకు అడవిలోనే ఉన్నది కాళికాంబ గుడి. కాళికాదేవి కళ్ళ చూసింది. ఏమిరా కరుణాకర రాజా, ఏమిటే విజయదేవి, ఇంత కళ్ళ కావురవా మీకు? నా గుడి ముందుకెళ్ళి వెళ్ళిపోయింది మీరు. తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కంచి కావేరి తుంగభద్రని కాశీ విశ్వేశ్వరము గుడి పైన ఉన్న పుణ్యక్షేత్రం సేవించి నా గుడి ముందుకెళ్ళి వచ్చింది కానీ ఇంత పడిపెట్టిల్లానే ఒక పాలకాయ కొట్టిల్లా నన్ను సంతానమేనా అడిగిల్లా మీరు? ఇంకెప్పుడు చూడే కాళిక అమ్మ అనుకున్న నేను పోయి విజయదేవికి కల చెప్పి భార్య భర్తలు కనుక నేను చూడు నా గుడి కాడికి రమ్మని నా గుడి కాడ పూజ పెట్టిన భార్య భర్తలకైనా నా చేత సంతానం ఇత్తనని చెప్పి వస్త మతి లేని వాళ్ళకు మతి ఎత్త నేను మర్చిపోయిన భార్య భర్తల గుర్తు చేసి వత్తనని. ఇంకప్పుడు చూడు అమ్మవారు కనుక కాళికాంబ గుడిలోనే ఉన్న కాళికాంబ చూడు పల్లాన వగడీలి కాళికాంబ లేవాలే తిన్నా ఎక్కడ కూడా వద్ద ఉన్నదమ్మా.
ఎక్కడ
మింగుతా
మింగుతా మింగుతా.
బాబా బాబా బాబా, నువ్వెవరు?
నేనే కాళికాదేవిని, కాళికాదేవిని.
అబా ఆడికదేవా నువ్వు?
అవు,
ఆడికదేవేనా?
నేనే కాళికాదేవిని.
నీ బాంచ జడలు చూడు లావా. రేపు రాత్రి పొలగల కలలో పోవాలి. వీళ్ళు వండుకున్నారు రేపు. ఓ అమ్మ కాతోడు ఆడికత్తిల్లు అయితే ఓ అమ్మ ఒక్కడే లొల్లి అనుకోవాలి.
అవు, ఓ నీ మింగుతా.
బాబా ఏంది మరి నీకేం కావాలి? మింగుతావా? ఎవరో మింగుతావు? గీ వీళ్ళ మింగరా, గీ ముసలా మింగరాదు.
లేదు, చేదుంటుంది,
ముసలావానా? అంత తాడకలు తాగుతుంది.
తాడకలు తాగుతుంది.
మరి ఎవరు మింగుతావు? లడ్డు లడ్డు మింగరాదు.
ఏమద్దు, ఆయన సప్ప చేదు ఉంటాడు.
ఇంక ఎటుగాని మనిషి అనట గీన మింగరాదు.
ఆయనను కూడా మింగ, అంత బొక్కే.
ఆయన కూడా బొక్కలు బొక్కలేనా? మరి ఎవరు మింగుతావు?
నిన్నే మింగుతా,
నన్ను మింగుతా అంటది. ఓబా నన్ను ఎందుకు మింగుతావు?
నిన్నే మింగుతా.
ఎందుకు?
రోజుకో ఉరుకుతున్నా బొక్క బోటి తింటాను, మా బరండి తాగుతాను, బీరు తాగుతాను, మంచిగా కండ చేసి ఉన్నావు.
అదే మరి మింగరాదు.
లేదు, నిన్నే మింగుతా.
నన్నే మింగుతావా? నీ బాంచను ఒక పిల్లగాని మింగరాదు అని గోక్కుంటాను.
ఏమద్దు, నిన్నే మింగుతా.
ఏ నేను గోక్కుంటాను కదా.
ఎడగొక్కుతాను పోలగా.
అమ్మవారు కాళికమ్మనే.
అవో చేత చూడవద్దు చెన్నంగి పెడతలు, కాలు చూడవద్దు కనపుర తాళమ్మా. అవో తల చూడబోతే బొడగుట్ట వర్ణం పేరా. అవో కళ్ళు చూడబోతే వేడి నెలవులు ఉన్నాయాడో.